నిలిమి బంగారు మేని చాలే గాని పుట్టు మచ్చొక్కటైన బుట్టలేదు. ఆహా, నగిని చచెక్కిల్లు సగసగు గుట్టలే కనుల కపురమైన కాంత గొలిపే. ఆహా, బంగారు కలుషముల్ బాలిల్ల సరిబోలు కాఠిన్యమున నుండ కానబడియే. చిగురు బంధముల్ చెలరేగి చిగురు బంధముల్ చెలరేగి బంధమై మడిమల నర్తవే మానవతికి.
ఆ, నా దారికి వస్తున్నా.
చూపులిన్నగనా మరు చూపులెట్లు గాననయ్యను దీనికి కౌనుగలదే. ఆహా, ఈతలో ధరినన్నగ దాతకైనా వర్ణనము చేయుటెవ్వరి వశము కాదే. ఆహా, ఏమీ అందచందము, అతిలోక సౌందర్యాతి వలె కాంపించుచున్నది కదా. ఎన్నడూ ఈ అందాన్ని నేను చూడ ఎరగను కదా. ముదమాయే బోటి మణిగాంతం, ముదమాయే బోటి మణిగాంతం, ముదమాయే బోటి మణిగాంతం, ముదమాయే బోటి మణిగాంతం. మదవతి నీయే మానిని గనెనో, మదవతి నీయే మదవతి నీయే మానిను గనెనో, మదవతి వదలక నామది వదలక నామది వాంఛిల్చుండ ముదమాయే కోటి మణిగాంతం, ముదమాయే కోటి మణిగాంతం. మానిత మగుయి మధురాగానమే, మానిత మగుయి మధురాగానమే వీనుల విందుగా విననయ్యను ముదమాయే కోటి మణిగాంతం, ముదమాయే కోటి ధరణిలో సర్వ పురి హరిని సతి, ధరణిలో సర్వ పురి హరిని సతి, నరసతియో కిన్నర సతియో కదే ముదమాయే
బోటి మణిగాంచల్ ముదమాయే బోటి మణిగాంచల్
ముదమాయే బోటి మణిగాంచల్ ముదమాయే.
బోటి మణిగాంచల్.
ఆహా, ఈ శిరోరత్నమును ఈ శ్రీరత్నమును ఎంత వర్ణించినా నలవి ఆకయి ఉన్నది కదా. ఈ అతిలోక సౌందర్యవతిని ఏమని వర్ణించును? ఆహా, ఏమి ఇది? ఈ క్షణములో నేను మైమర్చిపోతును కదా. అయినా నేను వచ్చిన పని మర్చి ఛీ, ఇలాంటి లోభ మోహానికి గురై గురై ఉంటుంది కదా. దేవా పరంధామా శ్రీకృష్ణ, నన్ను క్షమించుము. ఏమైనా వర్ణించినందుకు నన్ను క్షమించుము దేవా.
ఆహా, ఈ సౌందర్యకారుణ్ణి పురుష రూపంలో చూసిన దానికంటే ఈ స్త్రీ రూపమున, ఈ మోహిని రూపంలో చూసిన నాలోనే విరహతాపం.